విద్యార్థిని విద్యార్థులు విదేశాల్లో చదువుతో పాటు ఉద్యోగం చేస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చని రుద్ర ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ నిర్వాహకులు మీడియాకు వెల్లడించారు. శుక్రవారం రుద్ర ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన STUDY ABROAD EXPO కార్యక్రమం హన్మకొండ హరిత కాకతీయ హోటల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా రుద్ర ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ నిర్వాహకులు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోని ఆయా జిల్లాలతో పాటు హన్మకొండ, కాజీపేట, వరంగల్ పట్టణాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఇతర దేశాల్లో చదువుతో పాటు ఉద్యోగం చేసుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆశ, కళ ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ ఆర్థిక సమస్యలు ఎదురవుతాయని, దీంతో వెనకడుగు వేస్తుంటారని తెలిపారు. అయితే ఇతర దేశాలైన యూకే, యుఎస్ఏ, ఆస్ట్రేలియా, యూరప్ వంటి అబ్రాడ్ దేశాలకు వెళ్లి చదువుతో పాటు ఉద్యోగం చేస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆశించే విద్యార్థిని విద్యార్థులకు మా రుద్ర ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో బ్యాంకుల సహకారంతో రుణ సదుపాయం కల్పించటకు కృషి చేస్తామని తెలిపారు.
From the application to even mock tests and exams like IELTS, TOEFL, PTE, and landing in their dream country, we will assist everything. So have you ever guys dreamed of studying in abroad? So this is the expo which makes your dream into a reality. So ఏంటంటే ఇప్పుడు చాలా మందికి అబ్రాడ్ పోవాలని ఉంటుంది, కానీ వాళ్ళకి ఏమవుతుంది, కరెక్ట్గా అంటే ఎట్లా వెళ్ళాలి, ఏంది అవేర్నెస్ అన్నది ఉండదు. సో మేము ఏం చేస్తామంటే ఈ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం అన్నట్టు, STUDY ABROAD EXPO. ఇది కండక్ట్ అయ్యింది, చాలా గ్రాండ్ సక్సెస్ అయ్యింది. సో ఈ ఈవెంట్లో ఏం చేస్తామంటే రిప్రజెంటేటివ్స్ వచ్చిండ్రు చాలా కంట్రీస్ నుంచి. సో చాలా కంట్రీస్, చాలా యూనివర్సిటీస్. వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చిన స్టూడెంట్ని తీసుకొని, సో వాళ్ళ ప్రొఫైల్ బట్టి, వాళ్ళ కేటగిరీ బట్టి, సో వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి, వాళ్ళ అంతా చూసి వాళ్ళకి ఏ యూనివర్సిటీ కరెక్ట్, ఏది వెళ్తే వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి వాళ్ళకి అసిస్ట్ చేస్తారు, కరెక్ట్ గైడెన్స్ ఇస్తారు. సో ఇప్పుడు మనకి అబ్రాడ్ అనగానే పెద్దగా వచ్చేది ఏంది, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి బడ్జెట్. సో బడ్జెట్ ఏం చేస్తామంటే మేము లోన్స్ వాళ్ళు కూడా వచ్చిండ్రు. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఏంటి కొలాటరల్, నాన్ కొలాటరల్ లోన్స్ చాలా టైప్స్ ఉంటాయి. వాళ్ళకి కరెక్ట్గా లోన్స్ ఎట్లా ఇవ్వాలి, మళ్ళీ స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి, చాలా స్కాలర్షిప్ గ్రాంట్స్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసేది. సో వాళ్ళు వచ్చిండ్రు, కౌన్సిలర్స్తో మీట్ అయ్యిండ్రు, రిప్రజెంటేటివ్స్తో మీట్ అయ్యిండ్రు, వాళ్ళకు ఒక ఏమంటారు ఒక నెట్వర్కింగ్ అనేది బిల్డ్ అయింది. సో మేము ఒక ఈవెంట్ కూడా క్విజ్ ఈవెంట్లో ఒక క్విజ్ కూడా మేము కండక్ట్ చేసినాం అన్నట్టు. దాంట్లో అరకు వ్యాలీ ట్రిప్ మేము వేసినాం విన్నర్స్కి. సో అరకు వ్యాలీ ట్రిప్ కూడా వచ్చింది. So thank you.